సమయం తక్కువ ఉన్నది కాబట్టి తక్కువనే మాట్లాడతా ఏమనుకోదు కానీ బుల్లెట్ షాట్లో చెప్తా అరహర మహాదేవ్ అరహర మహాదేవ్ జై బాలయా జై బాలయా జై బాలయ్య నేను బాలయ్య బాబుతో ట్రావెల్లో జరిగింది మాత్రం ఒక్క మాట చెప్తా అన్న దశరథ రాముని గురించి వాళ్ళ పిల్లలు వాళ్ళ తండ్రి చరిత్రనే కథగా గాధగా ప్రపంచానికి చెప్పిల్లట అది నేను విన్నా ఆ తారక రామునికి కొడుకుగా పుట్టి ఇరవై నాలుగు గంటలు ఆ తండ్రిని గురువుగా దైవంగా భావించి ఆయన అడుగుజాడుగులు నడుస్తూ నటనను అందిపుచ్చుకొని ఒక నటుడిగా అదే రకంగా ప్రపంచానికి నేనేదన్నా చెయ్యాలే అని రాజకీయంలో కచ్చి మూడు సార్లు ఎమ్మెల్యేగా నందమూరి తారక రాముడు రెండు రూపాయలకే కిలో బియ్యం అందించి ఎవరు ఆకలిగా పండద్దు ఉండద్దు అని ఆ రోజు ఆయన నిర్ణయం తీసుకుంటే ఎంతో కాస్ట్లీ విలువైన వైద్యాన్ని బసవ తారకం అమ్మ పేరు మీద క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ పెట్టి అతి చౌకదారులకు ఎంత మందికి అందితే అంత మందికి ఎంత మందికి వీలైతే అంత మందికి సేవ చేద్దాం అని నువ్వు సేవ చేస్తున్నావు బాలన్నా అందుకోసమే వాళ్ళందరి దీవెన తోటి మీ నట చరిత్ర అన్స్టాపబుల్ ఒక్కటే చెప్తా బుల్లెట్ షాట్ బుల్లెట్ షాట్ ప్లీజ్ మా బాలన్న మరి చెప్పాలని ఉండదానే ఒక్కటే ఒక్కటే అన్నా ఇది అభిమానుల అభిమానులన్న జగన్ లాంటి వాళ్ళు అందరు జగన్లే అక్కడ అందరు జగన్లే వాళ్ళందరి తరఫున నేను మీతో ప్రయాణం వెనక రెండో సినిమాలు నేను అనుభవించింది వాళ్ళ గుండెలకు పోయి చెప్తున్నా అరే బాలన్న అభిమానం పొందాలంటే ఏ కులం వర్గం అవసరం లేదు స్థాయి హోదా అసలు అవసరం లేదు నిజాయితీగా ప్రేమ ఉంటే చాలు అభిమానం చూపించి ఆశీర్వదించి రా అని ఫోటో ఇచ్చి పంపుతాడు మా బాలన్న ఇది నేను అన్న జై బాలయ్య ఇక డైరెక్టర్ గురించి ఒకటే బుల్లెట్ షాట్ అవు అన్న బోయపాటి గారి సినిమా అంటే మీకు ఒకటే వివరిస్తా ఆట ఆడతాం కదా ఆట ఆడితే మూడు ఎక్కలు పట్టుంది బోయపాటి గారి సినిమా అంటే మూడు ఎక్కలుంటాయి అమ్మతనం మనకు చూపిస్తూ అద్భుతాన్ని కనబరుస్తూ ఒక లైఫ్ గురించి చెప్తాను మూడు ఎక్కలు ఉన్నాయి కాబట్టి అన్న ఒక లెజెండ్ ఒక సింహ అఖండ ప్రభజనం అఖండ టూ తాండవం థియేటర్లు మొత్తం తాండవమే జై బాలయ్య థ్యాంక్